శ్రీకాళహస్తిలో పోలీస్ కవాతు నిర్వహించారు. ఎన్నికల కౌంటింగ్ తదుపరి ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రజలందరూ సహకారం అందించాలని శ్రీకాళహస్తి డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణంలోని నెహ్రూ వీధి, సినిమా వీధి, కొత్తపేట, బహదూర్పేట, సాలిపేట, ముత్తరాసిపాలెం ప్రాంతాలలో పోలీసులు కవాతు చేపట్టారు. ఈ కార్యక్రమంలో సబ్ డివిజన్ పరిధిలోని సర్కిల్ ఇన్స్పెక్టర్లు, సబ్ ఇన్స్పెక్టర్లు, ప్రత్యేక పోలీసు దళాలు పాల్గొన్నాయి. శ్రీకాళహస్తి డీఎస్పీ ఉమామహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల పదమూడున జరిగిన సార్వత్రిక ఎన్నికలు కట్టుదిట్ట భద్రత నడుమ ప్రశాంతంగా నిర్వహించామని, అదేవిధంగా ఎన్నికల కౌంటింగ్ తదుపరి ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా తగు చర్యలు తీసుకుంటున్నామన్నారు. కౌంటింగ్ తదుపరి విజయోత్సవ ర్యాలీలు, టపాసులు కాల్చడం, ఎటువంటి కవ్వింపు చర్యలకు పాల్పడడం చేయకూడదని హెచ్చరించారు. పరిస్థితులు అదుపు తప్పకుండా ప్రశాంత వాతావరణం ఉండే విధంగా చర్యల్లో భాగంగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ పోలీస్ కవాతు నిర్వహించినట్లు తెలిపారు. ప్రజలందరూ సంపూర్ణ సహకారం అందించి ఎలాంటి ఉద్వేగ భావాలకు లోను కాకుండా ఉండాలని కోరారు. రాజకీయ పార్టీలు కూడా సమన్వయం పాటించి శాంతి భద్రతలకు ఎలాంటి విఘాతం కలిగించకుండా సహకరించాలని ఆయన కోరారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గం అంతా అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. అలాగే ఈ కౌంటింగ్ కూడా జూన్ నాలుగు ఉంది కాబట్టి దానికి ముందుగా ఎటువంటి ఈ అవాంఛనీయ సంఘటన జరగకుండా శాంతి భద్రతలు కావడానికి మన జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మన సిఐఎస్ఎఫ్తో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మొన్న కూడా మనము ఎలా ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే, ఏదైనా జరిగితే ఎలా ఎదుర్కోవాలో కూడా అది కూడా డెమో ప్రకారంగా చూపించడం జరిగింది. ఇప్పుడు ఇంకా రేపు నాలుగో తారీఖు వన్ వీక్ ఉంది కాబట్టి ఇది ఎటువంటి ఇబ్బందులు ఏదైనా కూడా జరగకుండా ఏం ప్రజలకు కూడా మీ పత్రికా ముఖంగా తెలియజేయడం ఏమంటే చట్టాన్ని గౌరవించి మలుచుకోవాలని కోరుతున్నాము. అలాగే ఎటు ఎవరైనా కూడా విజయోత్సవ ర్యాలీలు అనుమతి లేదు. అలాగే ఈ క్రాకర్స్ అవి కూడా పేల్చకూడదు.